ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వము మరో కొత్త పథకాన్ని తీసుకొచ్చే ఆలోచనలో ఉంది. రాష్ట్ర వ్యాప్తంగా కాపు మహిళలకు ఆర్థిక చేయూత ఇచ్చేందుకు గృహిణి పేరుతో పథకాన్ని ప్రవేశపెట్టాలని ప్రభుత్వం భావిస్తుందని కాపు సంక్షేమ కార్పొరేషన్ చైర్మన్ కొత్తపల్లి సుబ్బారాయుడు గారు తెలిపారు. ఈ గృహిణి పథకం ద్వారా కాపు మహిళలకు ఒక్కొక్కరికి 15,000 రూపాయలు అందించాలని కాపు కార్పొరేషన్ ప్రతిపాదించిందని అన్నారు. ఈ మేరకు 400 కోట్లు అవసరమని అంచనా వేశారన్నారు. త్వరలోనే ఈ పథకంపై నిర్ణయం తీసుకునే అవకాశం ఉందన్నారు. తాడేపల్లిలోని కాపు కార్పొరేషన్ కార్యాలయంలో ఎన్టీఆర్ జయంతి వేడుకలను ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో కొత్తపల్లి సుబ్బారాయుడు ఈ కొత్త పథకంపై కీలక వ్యాఖ్యలు చేశారు. చంద్రబాబు నేతృత్వంలోని కూటమి ప్రభుత్వము కాపు సంక్షేమానికి 4,600 కోట్లు కేటాయించిన విషయాన్ని గుర్తు చేశారు. ఏడాదిలో వాటి ఫలితాలు చూపిస్తామన్నారు. గతంలో కూడా కాపు మహిళలకు పథకాలు అమలు చేశారు. గత ప్రభుత్వం హయాంలో వైఎస్ఆర్ కాపు నేస్తం పథకాన్ని అమలు చేసిన సంగతి తెలిసిందే. ఈ పథకంలో భాగంగా లబ్ధిదారులకు ప్రభుత్వం ఏటా 15,000 చొప్పున 5 ఏళ్లలో మొత్తం 75,000 రూపాయల ఆర్థిక సహాయం చేస్తామని ప్రకటించింది.